తిరుమల శ్రీవారి వైకుంఠ ద్వార దర్శనానికి సంబంధించిన టోకన్ల ఇష్యూ గత అర్ధరాత్రి పదకొండు గంటల నుంచి కొనసాగుతుంది. అయితే ఈరోజు ఉదయం ఈరోజు మధ్యాహ్నం రెండు గంటల నుంచి వైకుంఠ vaikunta ekadasi, ద్వాదశితో పాటు మిగతా పది రోజులకు సంబంధించిన దర్శనాల టికెట్లు ఇష్యూ చేస్తామని టీటీడీ ప్రకటించినప్పటికీ రాత్రి పెద్ద సంఖ్యలో భక్తులు అటు tirupati లో ఏర్పాటు చేసిన కౌంటర్ కేంద్రాల వద్దకు పెద్ద ఎత్తున తరలి వచ్చిన నేపథ్యము. ఈ నేపథ్యంతో వచ్చిన రద్దీని తట్టుకోలేక టీటీడీ అధికారులు ముందు జా ముందుగానే నిన్న రాత్రి పదకొండు గంటల నుంచి టికెట్లు ఇష్యూ చేసిన పరిస్థితి. మొత్తం మీద పెద్ద సంఖ్యలో భక్తులు నిన్న రాత్రి నుంచి టికెట్లు తీసుకుంటున్న పరిస్థితి. ప్రస్తుతం మనము tirupati లోని తుడా ఎదురుగా ఉన్న ఇందిరా మైదానంలో ఏర్పాటు చేసిన కౌంటర్స్ వద్ద ఉన్నాము. పెద్ద సంఖ్యలో అంటే నిన్న రాత్రి పదకొండు గంటల నుంచి ఇప్పటి వరకు భక్తులు కౌంటింగ్ ఏదైతే కౌంటర్ల వద్ద వచ్చి టోకన్లు తీసుకుంటున్న విజువల్స్ను మనం చూడవచ్చు. ఇక్కడ పది కౌంటర్లను ఏర్పాటు చేశారు. ప్రతి కౌంటర్లోనూ రాత్రి అంటే రాత్రి నుంచి ఇదే విధమైన ఫ్లో కొనసాగుతుంది. అంటే నిన్న రాత్రి మరింత ఎక్కువగా ఉంది. ఇప్పటికే సుమారు ఏదైతే ఇరవై మూడో తేదీ vaikunta ekadasi, ఇరవై నాలుగో తేదీ వైకుంఠ ద్వాదశి తర్వాత ఇరవై ఐదో తేదీ టికెట్స్ రన్నింగ్ నడుస్తున్నట్లు తెలుస్తుంది. మొత్తం మీద అయితే ప్రతిరోజు రోజుకు ఎన్ నలభై ఐదు వేల నుంచి యాభై వేల మంది వై పరకు వరకు పైగా టికెట్స్ను ఇష్యూ చేసిన పరిస్థితి. ఈ నేపథ్యంలో పెద్ద సంఖ్యలో భక్తులు టికెట్స్ను రాత్రి తీసుకున్నారు వివిధ ప్రాంతాల నుంచి. సుమారు ఇటు నిన్న సాయంత్రం మనం చూసాము, తమిళనాడు, కర్ణాటక, మహారాష్ట్రకు సంబంధించిన భక్తులతో పాటు ఇటు ఉత్తరాంధ్ర జిల్లాలతో పాటు ఒరిస్సా ప్రాంతం నుంచి పెద్ద సంఖ్యలో శ్రీవారి భక్తులు వైకుంఠ ద్వారా దర్శనం చేసుకోవడానికి వచ్చిన పరిస్థితి. ఈ నేపథ్యంలో పెద్ద సంఖ్యలో భక్తుల భక్తులు క్యూ లైన్ లేక వల్ల వెళ్తున్న విజువల్స్ చూడవచ్చు. ప్రస్తుతం ఏ కౌంటర్ నడుస్తుంది, ఏ రోజు ఏ రోజు టికెట్స్ ఇస్తున్నారో అంటే కనుక్కుందాం భక్తులను అడిగి. ముఖ్యంగా ముఖ్యంగా కౌంటర్స్కు సంబంధించి గత రాత్రి నుంచి నిరంతరాయంగా భక్తులు పని ఉద్యోగులు పనిచేస్తున్న పరిస్థితి. ప్రస్తుతం ఏ రోజు టోకెన్ ఇచ్చారు మీకు?
Twenty fifth morning two o'clock, twenty fifth two o'clock morning, early morning.
twenty fifth. ఎన్ని గంటలకు దర్శనం? Two o'clock. Okay, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము నిజామాబాద్ డిస్టిక్.
నిజామాబాద్ నుంచి.
ట్వంటీ థర్డ్ కోసం వచ్చినాం. ఈరోజు అనుకోకుండా మీరు ట్వంటీ టూ అనౌన్స్ చేసిండ్రు, బిఫోర్ ఇచ్చిండ్రు, మేము ట్వంటీ టూ అనుకున్నాం.
మీరు రాత్రి ఎన్ని గంటలకు వచ్చారు ఇక్కడికి?
మార్నింగ్ వచ్చినాం సార్.
నిన్న మార్నింగ్ వచ్చాం సార్ మేము.
రాత్రి పదకొండు గంటల నుంచి క్యూ లైన్లో ఉన్నారు,
మేము టెన్ ఓ క్లాక్ వరకు వచ్చినాం. క్యూ లైన్లో కూడా లేదు, శ్రీ కృష్ణ నివాసంలో పంపలేరు కూడా మమ్మల్ని.
కానీ పదకొండు గంటల నుంచి టోకెన్స్.
అనౌన్స్ ఇచ్చిళ్ళు అనుకో తెలియదు ఇప్పుడు అనగానే వచ్చినాం.
టెన్ వరకు ఉన్నాం ఇక్కడనే ఉండి వెళ్ళిపోయినాం మళ్ళీ మళ్ళీ నైట్ పండుకోవడానికి. ఆ తర్వాత మార్నింగ్ మళ్ళీ మా డాక్టర్ ఫోన్ చేస్తే మళ్ళీ ఇప్పుడు వచ్చేస్తాం పరిగెత్తుకొని.
మొత్తం మీద వైకుంఠ ద్వార దర్శనమే ఉంది కదా.
అవును sir, sir sir thank you.
Okay, thank you sir.
మనం నిజామాబాద్కు చెందిన భక్తులతో మాట్లాడాము. వారు వారికి ఇరవై ఐదో తేదీ దర్శనానికి సంబంధించిన స్లాట్ దొరికినట్లు తెలుస్తుంది. మొత్తం మీద నిన్న రాత్రి నుంచి ఇదే ఫ్లోతో ఫ్లోతోనే భక్తులు వస్తున్న పరిస్థితి. ఇప్పటి వరకు సుమారు అయితే ఇరవై మూడు, ఇరవై నాలుగు రెండు రోజుల స్లాట్స్ పూర్తయినాయి. ప్రస్తుతం ఇరవై ఐదవ తేదీ స్లాట్ నడుస్తున్న పరిస్థితి. మొత్తం మీద tirupati నగరంలో తొమ్మిది కేంద్రాల్లో, ఇటు tirupatiలోని తుడా ప్రస్తుతం మనమున్న ఇందిరా మైదానంతో పాటు అదేవిధంగా విష్ణు నివాసము, శ్రీనివాసము, గోవిందరాజ్ సత్రాలతో పాటు మరోవైపు ఏదైతే జీవకోనంలోని జెడ్పీ హై స్కూల్తో పాటు ఎంఆర్పల్లిలోని జెడ్పీ హై స్కూల్, అదేవిధంగా రామానాయుడు స్కూల్తో పాటు శ్రీ రామచంద్ర పుష్కరిణితో పాటు భూదేవి కాంప్లెక్స్ వద్ద ఏర్పాటు చేసిన కౌంటర్స్లో మొత్తం కేంద్రాల్లో మొత్తం తొంభై కౌంటర్స్లో టికెట్స్ ఇష్యూ చేస్తున్న పరిస్థితి. వీరంతా టికెట్స్ తీసుకున్న భక్తులంతా ఫ్లోలో ఇక్కడికి చేరుకు తిరిగి వెళ్తున్నారు. అయితే ప్రతి ఒక్కరూ vaikunta ekadasi ద్వాదశి రోజు తమ తమకు టికెట్ వస్తు దొరుకుతుందని ఆశించారు. కానీ రాత్రి పదకొండున్నర గంటల నుంచి టికెట్స్ ఇష్యూ కొనసాగుతుండడంతో ఇప్పటికీ ఆ రెండు రోజుల స్లాట్స్ పూర్తి అయ్యి మూడో రోజు స్లాట్ అంటే ఇరవై ఐదవ తేదీ స్లాట్ నడుస్తున్న పరిస్థితి. ఎన్నో తేదీ స్లాట్ వచ్చింది?
ఇరవై ఐదు అండి.
ఇరవై ఐదు. ఎక్కడల్లో మీరు? లోకల్ tirupati.
tirupati లోకల్ అండి.
ఇది ఇందిరా మైదానం స్థానికంగా స్థానికులకు ఎక్కువగా ఈ కౌంటర్ను వినియోగించుకునే అవకాశం ఉండడంతో స్థానికులు ఎక్కువగా పెద్ద సంఖ్యలో ఇక్కడికి వస్తున్న పరిస్థితి. మొత్తం మీద చూస్తే ఇదే పరిస్థితి ఈరోజు ఇరవై ఐదో ఇరవై ఐదవ తేదీ స్లాట్ నడుస్తుంది. మొత్తం ఏదైతే మొత్తం వైకుంఠ ద్వార దర్శనం పది రోజుల పాటు నడవనుండడంతో పది రోజుల టోకన్స్ ఇష్యూ చేస్తామని కూడా చెప్తున్నారు. దీంతోపాటు అంటే రద్దీని బట్టి ఈరోజు రద్దీ పూర్తి స్థాయిలో ఉంటే వీరిని ఈ మొత్తం కౌంటర్స్ను కొనసాగించే అవకాశం ఉంది. లేకపోతే కొన్ని కౌంటర్స్ను పూర్తిగా రద్దు చేసి గతంలో ఏవైతే రెగ్యులర్ టైం స్లాట్ టోకన్స్ ఇస్తారో ఆ టోకన్స్ని ఇవ్వడానికి ఇచ్చే వీలుగా ఏర్పాట్లు చేసే అధికారం అవకాశం ఉంది. మొత్తం మీద అయితే ఈ తొమ్మిది కౌంటర్లు ఈ తొమ్మిది కేంద్రాల ద్వారా ఉన్న తొంభై కౌంటర్ల ద్వారా మొత్తం నాలుగు లక్షల ఇరవై ఐదు వేల టోకన్స్ను రెగ్యులర్గా ఇస్తామని చెప్తున్నారు. అయితే దీన్ని రద్దీని బట్టి ముఖ్యంగా గత సంవత్సరం అయితే పూర్తి స్థాయిలో టోకన్స్ తీసుకోవడానికి మొదటి మూడు నాలుగు రోజులు ఎక్కువగా ఉత్సాహం చూపించారు. ఆ తర్వాత భక్తులు కొంత పల్చబడ్డారు. ఈ నేపథ్యంలో ఈసారి అదే విధంగా ఉంటుందా లేకపోతే ఈసారి మొత్తం అన్నీ ఒకేసారి ఇచ్చే అవకాశం ఉంటుందా అని కూడా తెలుస్తుంది. ముఖ్యంగా ఏదైతే ఇప్పుడు సుదూర ప్రాంతాల నుంచి వచ్చిన వారు లేటు అంటే రెండు మూడు రోజుల తర్వాత వచ్చే టైం స్లాట్ టోకెన్ వల్ల వారికి బస బస చేసే బస చేయడానికి ఉండే వసతి సౌకర్యాలు కూడా కొంత ఇబ్బందికరంగా ఉండే అవకాశం ఉండడం వల్ల వారు మరింత లేటుగా వచ్చే అవకాశం ఉంది. మొత్తం మీద అయితే వైకుంఠ ఏకాదశి ద్వాదశికి సంబంధించిన స్లాట్స్ పూర్తయ్యాయి. ప్రస్తుతం మూడో రోజు అంటే ఇరవై ఐదవ తేదీ స్లాట్ నడుస్తుంది. మరికొద్దిసేపట్లో అది కూడా ముగిసే అవకాశం ఉంది. మొత్తం మీద ఈ పది రోజుల పాటు టీటీడీ వైకుంఠ ద్వార దర్శనాన్ని ఏర్పాటు చేయడం వల్ల పెద్ద సంఖ్యలో భక్తులు స్వామివారిని దర్శించుకొని వైకుంఠ ద్వా ఉత్తర ద్వారంలో స్వామివారిని దర్శించుకునే అవకాశం ఉంది. మొత్తం మీద వైకుంఠ ద్వార దర్శనం కోసం ఎటు ఎక్కడైతే శ్రీరంగంలో పది రోజుల పాటు వైకుంఠ ద్వార దర్శనాన్ని గతంలో ముందు నుంచి కొనసాగిస్తున్నారో అదే పద్ధతిని టీటీడీ కూడా గత నాలుగు సంవత్సరాల నుంచి ఇదే పద్ధతిని అనుసరిస్తుంది. ఈ సంవత్సరం కూడా అదేవిధంగా పది రోజుల పాటు స్వామివారిని వైకుంఠ ద్వార దర్శనం చేసుకునే విధంగా ఏర్పాట్లు చేశారు. మొత్తం మీద ఈ టైం స్లాట్ టోకన్స్ ప్రస్తుతం ఇరవై ఐదో తేదీ నడుస్తుంది. ఇది మరికొంతగా ఈ కౌంటర్స్ మొత్తం టికెట్స్ అమ్ముడు పోయే వరకు, మొత్తం టికెట్స్ ఇష్యూ అయ్యే వరకు మాత్రం ఈ కౌంటర్స్ కొనసాగుతాయని టీటీడీ ఇప్పటికే ప్రకటించింది. కెమెరా పర్సన్ పురుషోత్తంతో దామోదర్, tirupatiలోని తుడా ఇందిరా మైదానం వద్ద ఏర్పాటు చేసిన టోకన్స్ ఇష్యూ కేంద్రం వద్ద నుంచి.